మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
అది రేప్ కేసు పెట్టింది కదా, నాది రేప్ కేసు పెడతానికి 2 days ముందు March 31st bind over రాసాం ఇద్దరం పోలీస్ స్టేషన్ లో, పట్టాపురం పోలీస్ స్టేషన్ లో. అమ్మాయి నేను బైండ్ ఓవర్, నువ్వు ఇంకోసారి అబ్బాయి జోలి వెళ్ళమాకు, అబ్బాయి నీ జోలి రాడు, అండ్ ఆ అబ్బాయి ఫోన్ అబ్బాయికి ఇచ్చేసి నీ ఫోన్ నువ్వు తీసుకో అని చెప్పి బైండ్ ఓవర్ రాసి సంతకాలు పెట్టాము, నలుగురు సాక్షులు పెట్టారు. 31st bind over జరిగింది. 31st నుంచి 2nd వరకు నేను అసలు తనని కలవనే లేదు, తన వైపు కూడా చూడలా, తన కలవలా, తన ఫోన్లు చేస్తుంది, నాకు ఇంకా టార్చర్ పెడుతుంది, అయినా నీ పోలీసులకు కూడా చెప్పలేదు, ఎందుకంటే చెప్తే ఏంటి వాళ్ళకి చెప్తావా అని ఇద్దని. అలాంటిది 2వ తారీఖు వెళ్ళి రేప్ కేసు పెట్టిందండి. 3 రోజుల తర్వాత రేప్ కేసు ఎలా అయిందండి అసలు నాకు అర్థం కాల. రేప్ కేసు పెట్టింది. రేప్ కేసు అప్పుడు టెస్ట్లకి వెళ్ళాలి, ఆ టెస్ట్లకి ఇవ్వమ్మా అని చెప్పి నన్నేమో స్టేషన్ లో నుంచో పెట్టారు. నువ్వు టెస్ట్లకి అమ్మా వెళ్ళని చెప్పి ఒక లేడీ కానిస్టేబుల్ ఇస్తే అటు నుంచి హైదరాబాద్ పారిపోయింది.
ఓకే,
ఆ అమ్మాయికి అసలు ప్రెగ్నెన్సీయే రాదు. ఆ స్టేషన్ లో ఏం చెప్పింది, నాకు వీడు ఆల్రెడీ 2 నెలల క్రితం నన్ను ప్రెగ్నెంట్ చేశాడు, నేను ఇప్పుడు 3 నెలలు గర్భవతినండి అని చెప్పి పోలీసులకు చెప్పింది.
చాలా అబద్ధాలు చెప్తుంది ఆమె. అంటే ఒక్కటి కూడా
పచ్చి అబద్ధాలు. She is a potential liar. తన అబద్ధాలు ఆడకపోయినా చనిపోయిద్ది, అబద్ధాలు నిజాలు చెప్పినా చనిపోయిద్ది తను. అలాంటి స్థితి ఉంది. ఓన్లీ అబద్ధాల మీదే బతికిద్ది, బ్లాక్ మెయిల్ చేసే బతికిద్ది. అసలు ఆ థ్రెటనింగ్స్ ఎలా ఉంటాయి అంటే ఇంకా అసలు మనకి చచ్చిపోవాలి, సూసైడ్ కూడా చేసుకుందాం అనుకున్నాం.
ఇప్పుడు ఆమె పెళ్లి చేసుకోవాలనుకుంటుంది కదా, మరి మిమ్మల్ని
ఎందుకు నన్ను ఎందుకు అనుకునిద్దండి, అది ఎవరిని పెళ్లి చేసుకోదు.
చేసుకుంటానంటుంది కదా. మరి అందులో ఫస్ట్ ఇప్పుడు సాయి, ఇప్పుడు రాజ్ తరుణ్ చేసుకోపోతే మీరు చేసుకోపోతే అమ్మాయి పరిస్థితి ఏంటండి పాపం.
ఏమండి నాకు పెళ్ళయిందండి, నాకు కొడుకున్నాడు, నాకు డైవర్స్ కూడా అవ్వలేదు, మేము బానే ఉన్నాము.
నేను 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 మీ దగ్గర నుంచి ఏ మాట వస్తుందని అడిగానండి. అంటే
అదే అసలు నేను దాన్ని పెళ్లి చేసుకునేది ఏంది అసలు? ఏమండి తను నాతో ఉన్నప్పుడే
ఆమె ఎవరి వైపో నాకు అర్థం కాలేదు. స్టాండ్ ఆమె మీ వైపు ఉందా అటువైపు ఉందా అంటే మీ ఇద్దరూ లేరు. ఇప్పుడు రాజ్ తరుణ్ నాకు తెలియదు అంటున్నాడు, మీరు నాకు తెలియదు అంటున్నారు, ఆమె మాత్రం ఇద్దరు మా వాళ్ళే అంటుంది.
అదే కదా, కానీ అలానే మాట్లాడతాం మేము. ఏమండి మేము ఆ లావణ్యతో మాట్లాడిన మాటలు మీరు పట్టించుకోవద్దు. లావణ్య తప్ప ఇంకా వాళ్ళ పేరెంట్స్ తో కూడా నేను మొహం మీదే చెప్తాను, మీ కూతుర్ని మీరు రీహాబ్లో వేయండి, లేదంటే
పట్టించుకోవద్దు అంటే సాయి గారు ఒక మాట, మస్తాన్ సాయి గారు, మీరు పట్టించుకోవద్దు అంటే ఎలా ఉంది?
చెప్పండి.
మీరు బయటికి రావట్లేదు, చెప్పట్లేదు, ఇలా చెప్తున్నారు. మీరు పట్టించుకోవద్దు అంటే అక్కడ మాటలను చూసే కదా ప్రజలు నమ్మేది. మీరు మాట్లాడుతున్న ఆడియో క్లిప్స్ ఆమె వదులుతుంది, వీడియోలు వదులుతుంది, ఫేకా ఫ్యాబ్రికేటెడా ఇవన్నీ తెలియాలంటే మీలాంటి వాళ్ళు వచ్చి బయటికి మాట్లాడితేనే కదా మాకు అర్థమవుతుంది. ఇప్పుడు మీరు చెప్పారు నాకు, అలా జనాలకి కూడా తెలియాలి కదా, తెలిస్తేనే కదా ఆమె ఫేక్ ఆమె లైర్ అని అర్థమవుతుంది.
కానీ ఇప్పుడు ప్రీతి వాళ్ళు వచ్చారండి, ఫస్ట్ స్టెప్ వేశారు మీడియాకి వచ్చి. మీడియాకి వచ్చినంతసేపు ఏమీ లేదు, ప్రీతి వాళ్ళు ధైర్యంగా వచ్చారు. కానీ ఇప్పుడు ఎందుకు రాలేకపోతున్నారు?
లేదు వస్తారండి, నేను ప్రీతి పక్కనే ఉన్నా.
చూసారు ఏం రిలీజ్ చేసిందో?
లేదు సార్ మస్తాన్ సాయి గారు, మేము ఎందుకు నిలబడతామంటే ఏం రిలీజ్ చేస్తుందండి ఆమె?
అదే చూశారు కదా ఏం రిలీజ్ చేసిందో తను.
ఆమె మత్తులో ఉన్నప్పుడు, ఇప్పుడు ఆమె ఇప్పుడు కాదు కదండి, అది ఎప్పటిదో అది. ఇప్పుడు ఈమెను ఎవ్వరు కన్సిడర్ చేయరు. నేను చెప్తున్నా, ఇన్ని కోట్ల మంది ప్రజలు చూస్తున్నారు, ఇన్ని కోట్ల మంది ప్రజలకి తెలుసు ఆమె ఇప్పుడు మారింది కాబట్టి బయటకు వచ్చింది. తప్పు అందరూ చేస్తారు సహజంగా, అది సరిదిద్దుకున్నప్పుడు మనం ఆమెని క్వశ్చన్ చేయకూడదు ఎవరైనా సరే. అది ఇంకా పెద్ద నేరం. ఇప్పుడు ఆమె చేసింది అదే నేరం కాబట్టి ఇప్పుడు వెళ్ళి ఈ అమ్మాయితో కేసు పెట్టిస్తే ఆమెను తీసుకెళ్లి పోలీసులు వేయాలి లోపల.
కేసు ఏమని పెడతామండి చెప్పండి మీరు?
ఏమంటే ఆమె పర్సనల్ వీడియో ఆమె తాలూకా ప్రమేయం లేకుండా మత్తు మంది ఇచ్చి తీశారండి. ఆ వీడియోని ఎట్లా పెడతారు? ఆమెకే తెలియదు ఆమె ఎవరితో మాట్లాడిందో. ఎలా పెట్టరు కేసు? ఎందుకు అవ్వదు కేసు? మహిళా కమిషన్ లో కానీ ఎక్కడికైనా వెళ్ళి డైరెక్ట్ గా నన్ను నా పర్సనల్ వీడియో నా పెళ్లి కావాల్సిన అమ్మాయి నేను పెడితే ఎందుకు అవ్వదు? కేసు అవుతుంది, పక్కా అవుతుంది. పెట్టే విధంగా
కేసు అంటే యాక్చువల్గా నేను నార్సింగి స్టేషన్ లోనే ఆల్రెడీ లాస్ట్ అదే 2023 జూన్ లో కేసు పెట్టినాను తన మీద.
ఇంకొక
ఏది తను ఇలా నా 6 years back ఉన్న రిలేషన్ అనమాట, పెళ్లికి ముందు. సో 6 years back ఉన్న రిలేషన్ ఆ అమ్మాయి నేను వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు లావణ్యకి నాక అసలు లేదండి.
మీ ఇద్దరికి రిలేషన్ ఉండిందండి అంటే బాగా ఇంటిమసీతో?
నేను పచ్చిగా చెప్తున్నాను, ఫిజికల్ అదే నేను చెప్తున్నా మీకు, ఫిజికల్ సెక్షువల్ ఆ అమ్మాయితో నాకున్నది గట్టిగా సింగిల్ డిజిట్.
మీరు అబద్ధాలు చెప్తున్నారండి, మీరు అబద్ధాలు చెప్తున్నారు, మీరు భయపడుతున్నారు. ఉంది కదా సార్, ఒకసారి ఉన్నా 100 సార్లు ఉన్నా ఒకటే కదా సార్.
అప్పుడు ఎందుకంటే నేను చెప్తా అంటే చెప్తున్నా, జనాలు ఏమనుకుంటారంటే ఇంక నేను అదే పనికి వెళ్తాను లేకపోతే దాంతోనే ఉంటాను అనుకుంటారు. అక్కడ ఏం ఉండదు. తను రోజు ప్రతి ఒక్కరిని ఆడుకుంటా ఉంటది, ప్రతిరోజు బోరు కొట్టి మందు తాగేటప్పుడు నేను
అమ్మాయి అంత పెద్ద అందగత్తె అండి, మీ అందరూ వెనకాల పడ్డానికి తిలోత్తమలాగా పరిగెడుతున్నారు అందరూ.
ఏమండి నేను అదే చెప్తున్నాం కదా, మాకు లేక కాదు, మీరు ఒకసారి ప్రీతిని అడగండి, మాకు అన్ని నాకు అన్ని ఉన్నా కూడా నాకు చక్కగా ఎవరిని నేను ఏ అమ్మాయితో మాట్లాడకూడదు. పోనీ మన ఇద్దరు రిలేషన్ లో ఉన్నావా అని చెప్పంటే నిన్ను ఎవరు చేసుకుంటాడు అంటది.
ఇప్పుడు ఉందా మీ ఇద్దరికి రిలేషన్? ఇప్పుడుందా? నిన్న కలిసాను మొన్న కలిసాను అంటే
లేదు లేదు లేదండి, అసలు రిలేషన్ లేదండి, అసలు తనకి లిబిడోనే లేదండి. She's done.
మీరు రండి, మేము మనం టీవీ ద్వారా సపోర్ట్ చేస్తాం వాళ్ళకి చేసినట్టే. మీకు నేనుంటా, నాతో పాటుగా అందరూ ఉంటారు, లాయర్ గారు, మొత్తం అందరం కలిసి ఒక అబద్ధాన్ని మనం బయటికి తీసుకొద్దాం. మాస్కులు పెట్టుకొని అన్నా సరే మనం చేద్దాం, కానీ అబద్ధాన్ని బయటికి చూపించకపోతే, అబద్ధాన్ని నిజమా ఏదో అబద్ధం ఏదో జనాలకి తెలిసేలా చేయకపోతే, ఇలాంటి వాళ్ళకి భయపడుతూ ఉంటే ఏమండి, ఒకటే సింపుల్ అండి, ఆడదైనా మగాడైనా సరే తప్పు అన్యాయం చేసిన వాళ్ళని ఎవరిని కూడా క్షమించరాదు. ఆడపిల్ల కదా అని జాలి కూడా చూపించకూడదు. నా పద్ధతి ఏంటంటే నిజాయితీగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయాలి మనం. మీరు ఎంత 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 ఇన్నోసెంట్ గా చెప్తున్నారు మీరు, అక్కడేమో మీరు మాట్లాడిన మాటలు నా గుండెకాయ
ఏమండి అది ఎప్పుడు నేను మాట్లాడింది నవంబర్ లో, ఎప్పుడు 2022 నవంబర్ లో మాట్లాడింది ఆడియో అది. ఆ అమ్మాయిని నేను చూడండి, సాయి నా ఎమ్మట పడుతున్నాడు, సాయి నన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పి
కాదు, నా గుండెకాయ మీ దగ్గర ఉందన్నారు కదా ఆ అమ్మాయి మొత్తం
అదే ఇంకా ఇంకా ఏం చెప్తానులే, ఏముండిద్దండి ఇంకా అమ్మాయి దగ్గర. ఇంకా ఇప్పుడు మగవాళ్ళం కొంచెం నాకు అన్నీ ఉన్నాయి.
సిచ్యువేషన్ ఏంటండి అసలు? ఆ అమ్మాయి ఆ సిచ్యువేషన్ అలా ఎందుకు వచ్చింది?
ఆ సిచ్యువేషన్ ఎందుకంటే ఏం లేదు, ఎప్పుడైతే తిన్నా ఈ వీడియోస్ తీసుకొని ఉందో అప్పటి నుంచి ఇంకా నన్ను బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తుంది కదా. సో అమ్మాయిని ప్రేమించాలా. ఇప్పుడు అమ్మాయి ఏం చేస్తుందంటే ఫస్ట్ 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 ఏం చేస్తుందంటే ప్రతి ఒక్కరిని అవుట్ ఆఫ్ ఏజ్ సెడ్యూస్ చేస్తుంది. అదేంటంటే ఫ్లర్టింగ్ is healthy అంటది. అంటే ఇంక మగాడికి ఎదుటి మగాడికి ఎలా ఉంటుంది అంటే క్లబ్కి వెళ్ళినా మనం ఉన్నప్పుడు ఇప్పుడు సరే రాస్తాను రిలేషన్ లో ఉన్నాడు, రాస్తాను ముందే నన్ను తీసుకెళ్ళింది. సో నేను నా ముందే ఇంకొన్ని తీసుకెళ్ళింది.
అర్రే
అప్పుడు నేను అయినా సరే నేను మూసుకొని కూర్చోవాలా, అంతేగాని నేను ఎందుకు వెళ్ళావు అంటే నువ్వు చూసావా, మేము ఏమైనా చేసావా అని చెప్పి మన ఆ అమ్మాయి గొంతు చించేసిద్దండి. మనం ఇప్పుడు మీకు చెప్పట్లా, ఒక రోడ్డును పోయేవాడు ఒక ముందు వెనక లేనోడితో పెట్టుకోదుతాడు, ఎందుకంటే వాడు తెగించేవాడు అవుతాడు. మనకు ఒక ఫ్యామిలీ, ఒక పేరు, కొంచెం ఇవన్నీ ఉన్నప్పుడు మనం బయటికి రాం కదా, అలాంటి వాళ్ళనే తను టార్గెట్ చేసిద్ది, హై లెవెల్ వాళ్ళని.
ఓకే.
అది జరిగేది. సో నార్మల్ వాళ్ళను ఇంకోళ్ళని అయితే వాడు తెగిస్తాడా, రావే రా చూసుకుందాం అంటాడు కదా, అలాంటి వాళ్ళు అసలు టచ్ చేయదు, అసలు అలాంటి వాళ్ళకి కెలకదు, అలాంటి వాళ్ళని రానివ్వదు. ఓన్లీ హై లెవెల్ కొంచెం ఆ బ్యాక్గ్రౌండ్ స్ట్రాంగ్ గా ఉన్న వాళ్ళతోనే ఆడుకునేది. అక్కడ ఏంటంటే ఉమెన్ కార్డు ప్లే చేసిద్ది.
మరి ప్రీతిని ఇప్పుడు యాక్చువల్గా డ్రగ్స్ అలవాటు చేసింది ఆ అమ్మాయి చేసిందని ప్రీతి చెప్తుంది. మీరు దానికి మీరు అది ఒప్పుకుంటారా?
అవును, నేను చెప్తానని చెప్పాను, నేను చెప్తాను, ఎక్కడ చెప్తాను, నేను మీడియాలో చెప్పను. మీరు అవినాష్ మహంతి గారిని కలవండి అని చెప్పాను, ఆయన దగ్గరికి వెళ్ళి మీరు అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడండి. ఆ రోజు నేను ఎవిడెన్స్ అన్ని తీసుకుని సబ్మిట్ చేస్తాను. నాకు ఎందుకంటే సొల్యూషన్ జుడిషియల్ గా అన్నా ఉండాలి, ఇలా అన్నా ఉండాలి, కానీ ఏదో మీడియాలో దాన్ని ఫేమ్ బ్యాడ్ చేయటం, ఎందుకంటే నేను దాన్ని బ్యాడ్ చేశాను అనుకోండి, ఇప్పుడు వచ్చి అది నన్ను బ్యాడ్ చేయటం స్టార్ట్ చేసింది, నన్ను బ్యాడ్ చేయటం, మా ఫ్యామిలీని చేయటం, ఇంకా అసలు అది దానికి ఎండ్ లేదనమాట. మా చెల్లి ఆడది కాదు, అది కన్న తల్లినే అనిద్దండి. నువ్వు రాజుతో ఇప్పుడు కన్న తల్లి ఉంది కదా, కన్న తల్లి ఎందుకమ్మా అబ్బాయిని అలా ఇబ్బంది పెడతా అంటే రాజుని ఇబ్బంది పెట్టేటప్పుడు ఎందుకమ్మా అబ్బాయిని అలా అంటే నేను కూడా నా టైంలో ఎందుకమ్మా అబ్బాయిని అంత ఇబ్బంది పెడుతున్నావు, తప్పు కదా, ఏం చేశాడు పాప మా అబ్బాయిని అంటే, ఏంది వాడిని వాడిని కేసుకొస్తున్నావు, వాడిని నచ్చాడు వాడిని అని వాళ్ళ అమ్మని అంటది.
వాళ్ళ తల్లిని,
తల్లిని, కన్న తల్లిని. ఏమండి నా దగ్గర వాళ్ళ కన్న తల్లిదండ్రులు మాట్లాడి
వాళ్ళ ఇంట్లో పని పిల్లోడు వచ్చాడండి, హరి అని, ఎవరో అబ్బాయి పేరేంటి, శ్యామ్, శ్యామ్ హరి అన్న శ్యామ్.
శ్యామ్ శ్యామ్
ఆ శ్యామ్ వచ్చి మొత్తం చెప్పాడు మాకు ఇక్కడ. అసలు హారిబుల్, హారిబుల్, అది ఘోరం.
అవును చూశాను, నేను చూశాను. అవును అవును,
అసలు ఏంటండి ఆమె ఇంత నీచంగా తల్లిని కూడా అన్నదని చెప్తున్నారు మీరు. ఇప్పుడు మిమ్మల్ని ఎంతో ఇదిగా బ్లాక్మెయిల్ చేస్తారు.
అసలు అలాంటివి చాలా ఉన్నాయండి. ఇప్పుడు మా ఇంకా నేను చెప్పుకోలేను అనమాట. మా తల్లిని చెల్లిని, నువ్వు మీ చెల్లితో వీడియోలు నా దగ్గర ఉన్నాయి అంటది, ఏం మాట్లాడిద్దండి? ఎవరిని ఎవరిని కలవనివ్వదు తను. ఒక మనిషి మనిషి కలవకూడదు అనమాట. ఇప్పుడు నేను ప్రీతి బయట కలవకూడదు, అంటే నేను ఉదయ్ బయట కలవకూడదు, ఒక అబ్బాయి అమ్మాయి అని ఏదైనా సరే నేను రాజు బయట కలవకూడదు. ఇంకా అయిపోయినట్టే, రచ్చ రచ్చ చేసేసిద్ది. ఇంకా అమ్మ లక్కలు అసలు అవి బయట చేసి ఇవి చేసేసి ఏ పడితే ఇవి చేసేసిద్ది.
మీరు మనం టీవీకి రండి, నేను ఉంటాను. మీరు ఖచ్చితంగా, ఎందుకంటే మీరు ఏ భయపడకండి, ఎటువంటి ఏదున్నా మేము నిలబడతాం. ఎందుకంటే నేను మాట ఇచ్చానంటే నేను నిలబడతానండి.
ఏమండి మీకు లావణ్య ఎప్పుడు తెలుసండి?
నాకు ఆమె ఫోన్ చేసిందండి మొన్న మొన్న ఆమె, నేను ఎప్పుడైతే రీసెంట్
అంటే రీసెంట్ గానే కదా, పోయిన సంవత్సరమే నాకు నేను కరాటే కళ్యాణితో మాట్లాడాను, నువ్వు నన్ను రేప్ చేసావు కదా, ఆ విషయంలో నాకు సపోర్ట్ వస్తున్నారని చెప్పి చెప్పిందండి. నా దగ్గర అది కూడా ఉంది.
మొన్న మొన్న కాల్ చేసింది నాకు.
పోయిన సంవత్సరం మీరు సో అదే ఆడ కార్డు వాడి అది ఆడుతుంది ఆట. ఆడదాన్ని పడుకోనైనా నిన్ను ఇలా మాట్లాడిద్ది నాతో.
మేము
ఏజ్తో సంబంధం లేదు, ఇంకో దాని సంబంధం పడుకోనైనా అని చెప్పి అంటది. డీజీపీ ఏంది, ఎస్పీ ఏంది, జడ్జి ఏంది, నేను ఆడదాన్ని ఇలా ఈ టోన్ లో మాట్లాడుతుంది. ఇంక మనం ఏం చేస్తాం? ఎందుకంటే అమ్మాయి ఏం చెప్పింది, నేనంటే 850 మంది ఆడపిల్లలతో వీడు సెక్సువల్ చేశాడండి అని చెప్పి చెప్తే అసలు దాన్ని నేను ఎలా ప్రూవ్ చేసుకోవాలి? నేను చేయలేదు. సరే 850 మంది కదండి, ఒక్క ఆడపిల్లని రమ్మనండి నా విక్టిమ్ ని. నా విక్టిమ్స్ ఎవరు ఉంటే దయచేసి ఈ నెంబర్లకు ఫోన్ చేసి చెప్పండి నా గురించి, నేను ఎలాంటి ఉన్నా.
లేదండి, అర్థమవుతుంది, మీరు నిజాయితీగా చెప్తున్నారు కదా.
850 మంది ఆడపిల్లలు అండి.
ఒకవేళ ఉంటే వాళ్ళు కూడా బయటకు వస్తే అప్పుడు మొత్తం అంతా అనేవారు కదా ఈ పాటికే.
నేను అదే చెప్తున్నా, అదే నేను చెప్తానండి. ఒకవేళ నేను వస్తే వచ్చిన పక్షాన 100% ఫస్ట్ చెప్పే పాయింట్, నేను లైవ్ లో కూర్చున్నా
పోలీసులు కూడా ఈ అమ్మాయికి సపోర్ట్ చేస్తారంటారా?
100% అండి. ఏం మాట్లాడుతున్నారండి మీరు? పోలీసులు అందరు, పోలీసులకు కూడా ఏమని చెప్పింది, ఆ నార్సింగి స్టేషన్కి వెళ్ళి నార్సింగి స్టేషన్ లో కూర్చొని రచ్చ రచ్చ, మీ వల్ల నా జీవితం నాశనం అయిపోయింది, నేను అమ్మటం మీరు చూసారా, నేను కొనటం మీరు చూసారా అని చెప్పి ఏసీపీ లెవెల్ వరకు అరిచిపడేసింది. ఏమని నా విక్టిమ్
అరిస్తే ఊరుకుంటారా పోలీసులు? లేడీ పోలీసులు ఉంటారుగా.
లేడీ పోలీసులు అసలు స్టేషన్ లో సిగరెట్ తాగిద్దండి, ఏం చెప్పమంటారు చెప్పండి. స్టేషన్ లో సిగరెట్ తాగి అక్కడే దిగి మగరాయుడులాగా నా లైఫ్ నా ఇష్టం అంటది. ఎప్పుడు దీని దగ్గర ముగ్గురు అబ్బాయిలు ఉంటారండి.
వాళ్ళు మొన్న శేఖర్ బాషా గారిని కొట్టిన వాళ్ళు వాళ్ళేనా?
అప్పుడు ఏమండి, ప్రతి నెల 2 నెలలకు మనుషులు మారుతారు, ఎవరు తింటూ నెలకు మించి ఉండలేరు. ప్రతి ఒక్కరిని బెదిరింపే. ఫస్ట్ మంచిగా మాట్లాడిద్ది. అంటే నేను ఆ ఆడియోలో చెప్తున్నా చూసారా, ఫస్ట్ థింగ్ నాకు ఎలా దగ్గర ఏంటంటే, నేను ఒక్కడనే ఉంటాను అన్నమాట. హైదరాబాద్ వచ్చిన విల్లా తీసుకున్నా, నా లైఫ్ నా ఆఫీస్ పెట్టుకున్నాను, చక్కగా ఎంప్లాయీస్ అందరిని అంతా నీట్ సెట్ చేసుకున్నా, కంపెనీ పెట్టుకున్నాను. ఆ టైంలో నాకు ఫుడ్ అంటే మామూలుగా ఏదన్నా ఇంటికి వచ్చింది కదా పార్టీకి అని చెప్పి పిలుస్తాం కదా, అలా వచ్చింది. వాళ్ళ ఇంటికి మనం పిలిచారు, రెండోసారి నేను పిలిచాను. తను వచ్చినప్పుడు పార్టీ అయిపోయి అందరూ వెళ్ళిపోయారు అనమాట. రాజ్ తరుణ్ వెళ్ళిపోయాడు, క్యాథరిన్ వెళ్ళిపోయింది, అందరూ వెళ్ళిపోయారు. కానీ రాజు దీన్ని ఇక్కడ వదిలేసేసి వెళ్ళిపోయాడు. నేనేందా ఈ అమ్మాయి అల్లదేంద్రా బాబు అనుకుని చూస్తా చూస్తా అలాగే 3-4 డేస్ ఉంది. ప్రీతి చెప్పింది మీకు, ప్రీతి కూడా ఉంది, ప్రీతి ఈ అమ్మాయి వీళ్ళిద్దరు ఉన్నారు ఆ రోజు. అప్పుడు అక్కడ ఉండి ఇంకా నాకు కాకపోతే ఎలా ఉండిందంటే ఈ అమ్మాయిది కేరు. మనం ఇప్పుడు నా మూడింటికి నాకు వర్క్ అయిపోయాక ఒకసారి అడిగాను అనుకో, ఫుడ్ ఏమైనా చేసి పెడతామని అడిగితే ఏదైనా ఎగ్ బుర్జీ చేయంటే ఆ అమ్మాయి పప్పు పచ్చడి 4 రకాల కూరలు చేసి
ఓన్లీ పప్పన్నం చేయమంటే పప్పన్నం, రోటి పచ్చడి, ఫ్రై, రసం, సాంబార్ అన్నీ చేస్తది.
ఏది 4ంటికి అది.
ఒకరోజే చేస్తుందా?
అండ్ ఇంకా అలా ఇంకా ఇప్పుడు పార్టీ అన్నాను అనుకో, అందరు 7 గ్లాసులు ఆడ పడేసి వెళ్ళిపోతారు కదా, తినలా కాదు. ఆ తనిళ్ళు అనుకొని నా ఇల్లు అంతా సర్దటము నీట్ గా అంటే ఎలా ఉండిద్ది అంటే అసలు ఈ రోజుల్లో ఒక మదర్ లాంటి ఇప్పుడు ఎన్ని ఎవరు
అంటే ఒక మనిషిని ఫస్ట్ ఎలా
పడేస్తుంది మొత్తానికి, మొత్తానికి పడేస్తుంది మొత్తానికి ముందు.
చేస్తారు, ఒక తల్లి చేసిద్ది. అది ఈ రోజుల్లో తల్లి చేసిద్ది. కానీ మన తల్లి లాంటి వాళ్ళు ఈ రోజుల్లో ఎక్కడా దొరకరు మనకి. ఆ జనరేషన్ తోనే అది అయిపోయింది అనమాట. ఇప్పుడు మీరున్న మీ జనరేషన్ లాంటి వాళ్ళు ఏంటంటే ఇంకా అది ఒక మదర్లీ ఫీల్. అవి ఇంకా ఇప్పుడు నేను ఎంత మంచి అమ్మాయిని చేసుకున్నా అలా మదర్లా ఉండరు, నువ్వెంత నేనెంత అన్నట్టే ఉంటారు ఈ జనరేషన్ అంతా. సో అలాంటిది ఈ అమ్మాయి మదర్లీ లాగా కనిపించింది అనమాట. అంటే అంత బిడియంగా అంత ఒదిగి, అంటే సాయిబాబు అంటది నన్ను, ఎవరు అన్న సాయిబాబు అన్న అలా అంటది.
అబ్బా, అపరిచితులకి వేరే వెర్షన్ ఏమో.
అసలు అపరిచితుడు షేడ్స్ ఉన్నాయండి తనలో, స్ప్లిట్ పర్సనాలిటీ ఉంది తనకి, పొటెన్షియల్ చాలా కొన్ని ఉన్నాయి అనమాట సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ తనకి. తను మనిషి ఏడుస్తుంటే ఆనందపడిద్ది. స్పైడర్ మూవీలో విలన్ ఉంటాడే, అలాగా అందరు ఏడుస్తుంటే తను నవ్విద్ది అనమాట.
ఓ
తిను ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ అండి చెప్పాలంటే. తిను పబ్లిక్ లో ఉండకూడదు. దీని వల్ల జనాలు కొట్టుకు చేస్తారు, జనాలు ఏదైనా చేసేసుకుంటారు అనమాట. ఎందుకంటే వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి.
ప్రీతి కూడా చావు దాకా వెళ్ళిందట కదండి. మీరు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఏమండి, నేను కూడా వెళ్ళానండి.
మీరు రండి, బయటికి రండి, మేమందరం ఉన్నాం, మీరు ఎందుకు టెన్షన్ పడతారు? మీరు రండి, మిమ్మల్ని బయటికి తీసుకొస్తాం మేము. మేము ఒకటే మాట చెప్తున్నా అండి, మేము నిలబడతాం, ఖచ్చితంగా ఫైట్ చేద్దాం. ఈమె బయటకు ఇలాంటి వాళ్ళని యాంటీ సోషల్ ఎలిమెంట్ అని చెప్తూ మీరు సపోర్ట్ చేయకపోతే ఎట్లా అండి? యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కి మనం సపోర్ట్ చేస్తామా? చేయకూడదు. వాళ్ళు చెయ్యమన్నా మీరు ఎలా యాక్ట్ చేశారు ఇప్పటిదాకా అలాగే యాక్ట్ చేయండి.
అవునండి.
ఆమె దగ్గరే చెప్పండి, ఒక్కసారి కుండ బద్దలు కొడితే తెలుస్తుంది ఆమెకి. అప్పుడు ఎన్ని ఉన్నాయో తీసుకురమ్మనండి.
అదే నేను చెప్తున్నా, నేను ఎండ్ పాయింట్ అప్పుడు వస్తానండి. ఇంకా నేను వచ్చానంటే ఇంకా అది ఎండ్ గేమ్ అంటే నేను ఆల్రెడీ అంత డిపార్ట్మెంట్ లో మాట్లాడుకుని నేను.
మీరు ఆల్రెడీ వచ్చేసినట్టే, ఏం పర్వాలేదు, ఎందుకంటే మేము లాక్కొచ్చేస్తాం. కానీ ఒకటి ఏంటంటే, లేదండి లేదు, మేము ఆల్రెడీ లాక్కొచ్చేసినట్టే మిమ్మల్ని ఖచ్చితంగా.
ఓకే
ఎందుకంటే ప్రీతి వచ్చింది ఎప్పుడు మీరు వచ్చినట్టే.
ఓకే.
నేనే కలపమని చెప్పాను, నేనే కలపమన్నా, నేనే మాట్లాడతా అన్నాను. ఎందుకంటే ఒక మెయిన్ కీ రోల్ మీరు ప్లే చేస్తున్నారు మొత్తం టోటల్ ఎపిసోడ్లో. కీ రోల్ మీరు ప్లే చేస్తున్నప్పుడు కీ రోల్ పర్సన్ ఎవరి వైపు ఉన్నా ఎటువైపు ఉన్నా మీ పరిస్థితి ఏంటి, మీరు ఎలా ఉన్నారనేది జనాలకి తెలియాలి, మాకు తెలియాలి, ఆమెకు కూడా అర్థం కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమెకు అర్థం కావాలి.
యా యా.
ఆమె ఏమి చేసుకున్నా సరే మీరు స్టాండ్ గట్టిగా తీసుకోండి, ప్రీతి తీసుకుంటది, ఇంకా ఎంతమంది ఉంటే అందరూ బయటకు వస్తారు. ఇప్పుడు అప్పుడు ఏమవుతుందంటే రాజ్ తరుణ్ కూడా బయటకు వస్తాడు. అందరూ బయటకు వచ్చినాక
నేను యాక్చువల్ గా శేఖర్ బాషా గారితో మాట్లాడినప్పుడు ఆయనకి కూడా అదే చెప్పాను. ఏమండి, నేను నన్ను మీరు లాగడానికి చూస్తున్నా సరే నేను రాను. మీరు రాజ్ తరుణ్ అనేవాడు ఏ రోజు అయితే మీడియాకి వచ్చి కూర్చొని ఆ అమ్మాయి గురించి మాట్లాడతాడో ఆ రోజు నేను కూడా వచ్చి కూర్చుంటానన్నా.
ఆయన వస్తాడండి, ఆయన వస్తాడు. ఆయన కూడా పాపం చాలా ఆల్రెడీ వచ్చేసారు.
రాజు వచ్చిన రోజు నేను వచ్చేసినట్టేనండి. రాజు వచ్చిన రోజు నేను వచ్చేసినట్టే.
లేదండి, ఆల్రెడీ రాజ్ తరుణ్ వస్తారు, మీరు వస్తారు, అందరూ వస్తారు. ఎందుకంటే మనకి కావాల్సింది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని బయటికి తీసి బయటికి తొయ్యడం మనకు కావాల్సింది. మన సమాజానికి పనికిరాని వాళ్ళని ఏరాలి ఫస్ట్. మనం వాళ్ళని ఏరి మన సమాజానికి హార్మ్ఫుల్గా ఉన్న వాళ్ళని మనం ఎలా దగ్గర పెట్టుకుంటాం? వాళ్ళు ఎన్ని చేయనివ్వండి, ఎంత మదర్లీ ఫీలింగ్ అనివ్వండి, ఎంత సూపర్ మీ కేరింగ్ అనివ్వండి, ఎంత మిమ్మల్ని లవబుల్ పర్సన్ అవనివ్వండి.
లేదు లేదు, అదే అంటున్నా. ఏమండి, ఆ రోల్ ఎప్పుడు 1.5 ఇయర్ మొత్తం చేయలే నాతో రోల్ అది. ఆ రోల్ చేసి జస్ట్ ఒక 6 డేస్ చేసింది అంతే రోల్. ఒక 5-6 డేస్ చేసింది ఆ రోల్.
మీ గురించి ఇప్పుడు నాకు ఉదయ్ చెప్పాడు, మీరు ఒక సింగిల్ నైట్ లో $1 మిలియన్ సంబంధించిన ఒక కంపెనీ స్టార్ట్ చేయగల కెపాసిటీ ఉందంట మీకు.
నేను మంచిగా ఉంటా తను.
మీకెందుకండి టెన్షన్?
నేను ఐఐటి స్టూడెంట్ అండి. I'm from IIT Kanpur.
మీకెందుకండి tension?
నేను ఐఐటి స్టూడెంట్ ని.
IIT Kanpur అంటే మీరు ఎంత బ్రిలియంట్ అండి, మీరు భయపడ్డం ఏంటండి?
మరి అది
నాకే సిగ్గేస్తుందండి ఇలా చెప్పడానికి.
ఏమండి, నాకు అక్కడ మాకు చదువు నేర్పించినప్పుడు ఇలాంటి సబ్జెక్ట్ నేర్పించలేదు ఎవరు నాకు. నాకు ఇలాంటి పర్సన్ తగలలేదు, నాకు ఇలాంటి పర్సన్స్ లేరు. నేను ప్యూర్ కమర్షియల్ గా వచ్చాను.
ఇది మన జీవితం నేర్పిస్తుందండి. మీరు ఎవరైతే ఫ్రెండ్షిప్ చేశారో వాళ్ళు మనకి మన చుట్టూ ఉన్న ఫ్రెండ్షిప్స్ తోనే మన లైఫ్ ముడిపడి ఉంటుందండి. మీరు చేసిన ఫ్రెండ్షిప్ దరిద్రమైన ఫ్రెండ్షిప్. మీరు చేసిన ఫ్రెండ్షిప్ వల్ల మీ లైఫ్ ఈరోజు ఇలా వచ్చి భయపడాల్సి వచ్చింది.
100% show me your friends, I tell your ఫ్యూచర్ అంటారు. అదే మన ఫ్రెండ్ని బట్టే ఎంత ఫ్రెండ్షిప్ ఉండదండి.
ఇది క్లియర్ అండి. మీరు అక్కడ సబ్జెక్టులు నేర్పరు, జీవితం అనే సబ్జెక్టు మనం నేర్చుకోవాలి. జీవితంలో లైఫ్లో ప్రతి ఒక్కళ్ళని చూస్తూ మనం నేర్చుకుంటాం, మనం నేర్చుకోవాలి, మనం జాగ్రత్త పడాలి.
అవునవును.
ఇంత మంచి టాలెంటెడ్ పర్సన్ మీరు, మీ ఆడియో బయటకు వస్తే మొత్తం వైరల్ అవుతుంటే మీ లైఫ్, ఫ్యామిలీ లైఫ్ పోయింది, అన్ని లైఫ్లు పోయి అన్ని విధాలుగా ఇబ్బందులు పడుతున్నా కానీ మీరు అమ్మాయి ఇంకా ఏమో ఏం చేస్తుందో, ఎందుకు నా పరువు పోద్దామంటే పరువు ఒక్కసారే సరే పోతుంది, కానీ పోయింది ఆల్రెడీ, ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు ఆల్రెడీ లేదు.
అదే అదే.
మీరు ఉందనుకుంటున్నారేమో, ఆల్రెడీ పోయింది, ఇంకేం లేదు. మీరు దానికి ఏం టెన్షన్ పడకండి, ఆల్రెడీ అయిపోయినట్టే.
అవును.
పరువు అంతా ఎగిరిపోయింది, ఆ అమ్మాయి దగ్గరిపోయింది, ప్రీతి దగ్గరిపోయింది, మీ దగ్గర పోయింది. కానీ దాన్ని మళ్ళీ మనం మన దగ్గర తెచ్చుకోవాలి అంటే ఏం చేయాలండి? ఉన్న నిజాలను బయట పెట్టిన రోజు వాళ్ళకి ఆటోమేటిక్గా బయట జనాలకి తెలిసినప్పుడు తెలుస్తుంది ఆమె ఎంత ఎంత క్రూయల్గా ఉందన్నది జనాలకి తెలుస్తున్న కొలిది ఆమె మీద అందరికీ ఎవర్షన్ పెరుగుతుందా లేదా? పెరుగుతుంది. పెరిగినప్పుడు ఏమవుతుంది? మీ మీద సింపతి ఉంది, ఇప్పుడు ప్రీతి మీద సింపతి ఉంది, అందరి మీద సింపతి వస్తుంది. ఇప్పుడు ఆయన కూడా విక్టిమ్ అని చెప్పింది ప్రీతి మొన్న, మస్తాన్ సాయి కూడా ఒక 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 బాధితుడు అని చెప్పింది కదా ఆమె, ఆమె కూడా బాధితుడు.
అదే ఆ ఉన్నోళ్ళకే తెలిసిద్దండి నేను ఆ విక్టిమ్ అనేది ఆ ఉన్న, ఎందుకంటే మగాడు మీకు తెలిసి మామూలు మగాడు వచ్చి నన్ను ఒక ఆడది ఇలా చేసింది అని చెప్పి చెప్పుకోలేడు. ఆడది చెప్ప
ఆడవాళ్ళకే ఫేవర్ గా ఉన్నాయండి, నేను ఒప్పుకుంటా ఒక ఆడదానిగా. ఎంతో మంది ఆడవాళ్ళకి సపోర్ట్కి వెళ్ళిందాన్ని నేను, ఏమంటే ఎంతో మంది ఆడవాళ్ళకి సపోర్ట్కి వెళ్ళాను నేను.
మగాడు చెప్పుకోలేడండి.
ఉన్నానంటే చాలా మంది అమ్మ ఆవిడ ఉందా
ఏమంటే మీ పేరు చెప్పి నన్ను బెదిరించిందండి అంటే పోయిన సంవత్సరమే
చూసారా, నాకు అసలు ఆమె పరిచయమే లేదు, నా పేరు చాలా మంది చెప్పి బెదిరిస్తారు సార్.
మరి అదే మీ పేరు చెప్పి నన్ను బెదిరించింది. నేను ఇప్పుడే కరాటే కళ్యాణితో మాట్లాడాను, ఆమె కూడా గుంటూరు వస్తా అన్నారు, నీ గురించి మొత్తం మీడియా పెడుతున్నావు అది పెడుతున్నావు అని చెప్పి నన్ను బెదిరింపులు.
కాదు మస్తాన్ సాయి, కాదు మీరు ఇప్పుడు చెప్పారు కదా నా పేరు నాకు తెలియకుండానే చాలా మంది బయట కూడా చాలా మంది వాడుతున్నారట. అది నాకు మొన్న మొన్న నాకు తెలిసింది, ఎందుకంటే గట్టిగా మాట్లాడుతుందని.
వాడతారు. అవును అవే అవును మీరు గట్టి అదే అంటే ఆ ఉన్న టైంలో నేను భయపడ్డా, వామ్మో ఇప్పుడు ఆమె వచ్చిందంటే. అంటే నేనేమంటానంటే ఎవరైనా సరే two sides of the story విన్న తర్వాత యాక్షన్ తీసుకోవాలండి. ఒకళ్ళు చెప్పింది వినేసి యాక్షన్ తీసుకుంటే ఇలానే ఉంటదండి.
అందుకే నేను ఆమె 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 మొత్తం విన్న తర్వాత నాకు ఎక్కడో కొట్టి ఇదేదో మెస్సీగా ఉందని నేను వెంటనే అన్ని విన్నాక, నాకు శేఖర్ బాషా ఇవన్నీ చూశాక,
అదే తర్వాత మీకు చాలా పాజిటివిటీ అసలు ఫుల్ ఇప్పుడు ఎక్స్ట్రా పాజిటివిటీ వచ్చినట్టే మీరు, ఎందుకంటే మీరు అంత వయసు అంత ఉన్నా కానీ నాకు తల్లా ఉన్నా కానీ మీరు రియలైజ్ అయ్యారు. అదే చెప్పట్లే అంతే. అదే నేనే నాకు మేబీ ఇంకా అలా తీసుకుంటేనే నాకు కూడా ఏమన్నా, కానీ అబ్బాయిగా నేను చెప్పుకోలేను అలాగొచ్చి, అది నా ప్రాబ్లం.
లేదమ్మా నేనుంటాను, ఒక చెప్తాను, మీ అందరికీ నేను కష్టాలు పడుతున్న వాళ్ళ వైపు నేను నిలబడిపోయి నేనేమో మదర్ తెరీసా అని చెప్పను, కానీ ఒకటి చెప్తాను,
అన్నీ ఉండాలండి ఒకళ్ళు లేదు ఇలాంటి వాళ్ళకన్నా ఉండాలండి మీరు. అదే ఒక అసలు ఒక స్టెప్ తీసుకునే వాళ్ళు లేకే కదా ఇప్పుడు మీ పేరే చెప్పి బెదిరిస్తుందంటే, అలాంటిది మీరే ఇప్పుడు సపోర్ట్ ఉంటే ఇంకా మనం అదే నేను
నేనైతే సపోర్ట్ చేయనండి ఆ అమ్మాయికి. అమ్మాయి చాలా వరస్ట్గా బిహేవ్ చేసింది. అమ్మాయి ఏంటో అర్థమైన అసలు అబద్ధానికి నేను ఎప్పుడు సపోర్ట్ చేయను.
సపోర్ట్ చేసిన వాళ్ళని థ్రెటన్ చేసిద్దండి ఫస్ట్. తను మంచిగా మాట్లాడి ముందు సపోర్ట్ తీసుకునిద్ది, తర్వాత అమ్మాయి ఇలాంటివి తెలుసు మనం ఎప్పుడైతే నువ్వు చేస్తుంది తప్పు అని అనకూడదు అనమాట. మనం నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పు.
నా దగ్గరికి చాలా ప్లే చేసింది. మస్తాన్ సాయి గారు మీరు క్లియర్గా క్లీన్గా చెప్పారు, నాకు అర్థమైంది. మీరు రండి, నేను ఉంటాను, ప్రీతి ఉంటుంది, మనం ఫైట్ చేద్దాం, గుడ్ కాజ్ కోసం ఫైట్ చేద్దాం, ఫైట్ ఫర్ గుడ్ కాజ్ అంతే. ఎందుకంటే మేము ఎప్పుడు ఆల్రెడీ ఎండ్ కార్డు పడిపోయినట్టు వచ్చేసింది. ఆల్రెడీ ఎప్పుడైతే రాజుకి బెయిల్ వచ్చిందో అది క్వాష్ కూడా వచ్చేస్తే ఈమె మొహం ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియదు ఖచ్చితంగా. ఇంకా ఎక్కువ టైం కూడా లేదు, ఆల్రెడీ అయిపోతుంది. మేమైతే
యాక్చువల్ గా నేను కూడా ఇప్పుడు రాజ్ మీద పెట్టిన ఎఫ్ఐఆర్ తోనే నేను దీని మీద క్వాష్కి వెళ్తాను. ఎందుకంటే తను నా మీద పెట్టిన 376 అంటే అది పెళ్లి కాని యువతి పెట్టాలి. 372 అయితే రేప్, అది 373 ఏదో అదైతే రేప్ చేసిన వాళ్ళు, పెళ్ళైన అమ్మాయిని రేప్ చేస్తే 372 కానీ 373 కానీ పెట్టాలి. తిన్న మీద 376 పెట్టింది. అదేంటంటే పెళ్లి కాని యువతి మాత్రమే పెట్టాలి, ఒక వర్జిన్ యువతి. సో తిను పెళ్ళింది అని చెప్పి 15 ఏళ్ల క్రితం పెళ్ళైన అమ్మాయి అసలు ఇది ఎలా చేస్తారంటే ఆ అమ్మాయి బ్లడ్ టెస్ట్ శాంపిల్స్ ఇవ్వలేదు.
ఎమ్మెల్సీ అవ్వకుండా అసలు చెల్లదండి, ఎమ్మెల్సీ అవ్వకుండా చెల్లదు.
అంటే అసలు ఎమ్మెల్సీ లేదండి, అసలు ఎమ్మెల్సీ లేదు, ఏమీ లేదు. నేనంట కొట్టి ఆ అమ్మాయిని చేతులు కట్టేసేసి, అసలు నా క్యారెక్టర్ అది కాదు, నేను ఒక అమ్మాయిని కొట్టి నా ఫ్యామిలీ అంతా నాకు సపోర్ట్ వచ్చారు అండి. ఆ రేప్ కేసు కట్టేదాకా అది అసలు ఒక లోకల్లో జనాలను పోగు చేసేసింది. అంటే ఇలా రోడ్డును పోయేవాడికల్లా నన్ను ఇలా కొట్టి నన్ను గుడ్డలు అది చింపుకొని నన్ను ఇలా కొట్టి నా ఫోన్ లాక్కున్నాడు, రోడ్డు మీద వదిలేసాడు, నా దగ్గర ఏం లేకుండా చేశాడు అని చెప్పగానే ఎవడైనా సరే వచ్చేస్తారు కదా మగాడు అన్నాడు, ముందు షర్ట్ బట్టలు కూడా తీసేస్తాడు, ఏ రారా అని అలా అలా చేసిద్ది అనమాట.
సరే మస్తాన్ సాయి గారు, మనం కలుద్దాము ఖచ్చితంగా, మన స్టూడియోలోనే కలుద్దాం, మాట్లాడదాం. ఏం లేదు, మీరు టెన్షన్ అస్సలు పడద్దు, టెన్షన్ అనేది తీసుకోకండి, ఏం లేదు, నేను ఉంటాను, మనం ట్రూత్ కోసం ఫైట్ చేద్దాం. నేనైతే న్యాయం వైపే ఉంటాను. ఈ రోజు చాలా మంది ఇలాంటి విషయాలు ఆ అమ్మాయిని మనం బయటకి చెప్పకపోతే ఇవన్నీ జనాలకి అర్థం కాదండి. ఇంకా కొంతమంది భ్రమలోనే ఉన్నారండి, కొంతమంది భ్రమలోనే ఉన్నారు.
లేదండి, ఇది నాకు తెలిసి 92% నెగిటివిటీ వచ్చేసింది అమ్మాయికి. ఇంకెవరో ఆ మిగతా వాళ్ళంతా ఊరికి టైం పాస్ కోసం చేసేవాళ్ళే కానీ 92 అంటే యాక్చువల్ గా అమ్మాయికి వేరే వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. అంటే బయట నుంచి అనమాట, వేరే యుఎస్ నుంచి ఒకళ్ళు. అంటే నేను ఉన్నప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, నా ముందు కాల్ చేశారు, నేను మీకోసం మీ నెంబర్ కోసం చాలా ట్రై చేశాను, ఎఫ్ఐఆర్ లో చూసి చేస్తున్నాను, మేము ఉంటాం నీకు సపోర్ట్ గా, వాళ్ళందరూ కలిసి నిన్ను అలా చేస్తున్నారని చెప్పి ఎవరెవరో ఫోన్స్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు మనీ కూడా పంపిస్తున్నారు వాళ్ళందరి దగ్గర నాకు ఫీడ్ చేసుకోవడానికి అయ్యి అంటే వాళ్ళు మనీ పంపిస్తున్నారు, మనీ పంపిస్తున్నారు వాళ్ళు.
ఆమెకా? ఓ ఎవరండి యుఎస్ నుంచి పేర్లు అని తెలుసా?
పేర్లు నాకు తెలియదండి, బట్ వాళ్ళ నెంబర్ నా దగ్గర ఉంది. ఎందుకంటే ఆ ఎఫ్ఐఆర్ లో చూసి నేను రావని అని నా నెంబర్ అనుకుని నాకు టెక్స్ట్ చేశారు.
ఓకే ఓకే
తర్వాత మళ్ళీ ఇలా మళ్ళీ వాళ్ళు పెట్టిన టెక్స్ట్ అంతా డిలీట్ చేశారు అనమాట.
ఓకే ఓకే వాళ్ళు కూడా ఖచ్చితంగా తెలుసుకుంటారులేండి, మనం గట్టిగా మాట్లాడినప్పుడు వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అందుకే మనందరం మాట్లాడితేనే వాళ్ళకు కూడా అర్థమవుతుంది, లేకపోతే వాళ్ళు కూడా మోసపోతారు ఇంకొంతమంది. సో మీరు తొందరలో మీరు వచ్చి మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను, నేను ఖచ్చితంగా ఉంటాను.
అదే
అవునండి, మర్చిపోయాను ఒక్క విషయం అడుగుదాం మిమ్మల్ని. ఆమెకి మనం ఏదైనా చేద్దామంటే ముందే తెలిసిపోతుంది తనకి, అది ఎలా తెలుస్తుందండి?
చెప్పండి చెప్పండి. ఇంట్యూషన్ అంటదండి దానికి. చెప్పారు కదా మీకు సైకిక్ పవర్స్ అవన్నీ చేసిద్ది, అది అమావాస్య రోజు పూజలు చేసిద్ది.
ఏంటి మాంత్రికురాలా?
చెప్తున్నా కదా, ప్రీతి ఉంటే అడగని చెప్పింది. ప్రీతి ఒక్కసారి ఒక టీ షర్ట్ తీసి తగలబెట్టి
కాదండి, బ్లాక్ మ్యాజిక్ కూడా తెలుసా ఆమెకి? మాంత్రికురాలు కూడానా? ఇంత ఇవి కూడా ఉన్నాయా? అయితే నా చీరిస్తాను ఒకసారి, ఏమన్నా ఏం చేస్తుందో చూద్దాం.
మా చెల్లి ఒకసారి తన ఇంటికి వచ్చినప్పుడు ఎవరో నా ఫ్రెండ్ అనుకుని తను చలేస్తుందంటే ఒక కోట్ ఇచ్చింది అనమాట. అది చలేస్తుంది నాకంటే ఇవి అక్క ఇది వేసుకొని చెప్పిస్తే,
ఏం పవర్స్ ఉండవండి, అవన్నీ ఉండవు. ఆమె ఎక్కడో కెమెరాస్ లేకపోతే ఎవరి ఫోన్లోనే ఏవో నాకు తెలిసి ఏదో ఒక సీక్రెట్ యాప్స్ వేస్తుంది, మీకు అవి తెలుసుకోలేకపోతున్నారు అంతే మీరు, అంతే. ఆమెకి ఏ పవర్స్ ఉండుండవు.
సీక్రెట్ అని ఏం లేదండి, తను రిసోర్స్ అదే చెప్పట్లా. అందరూ మళ్ళీ తనకి అది తన దగ్గర అలాంటి పవర్ ఒకటి అది ఇంకా ఫేస్ అనేది అనమాట.
ఆమె ఫస్ట్ ఎలా మాట్లాడుతుంది తెలుసండి? ఫస్ట్ శేఖర్ బాషా గారితో ఫోన్ చేసినప్పుడు కూడా శేఖర్ బాషా గారు ఎలా ఉన్నారు అని అడుగుతుంది ఫస్ట్ కదా.
అదే చెప్పట్లా మీకు, ఆ ఒబీడియన్స్ ఉంటది.
నన్ను ఎలా ఫోన్ చేసి అడిగింది, మ్యామ్ ఎలా ఉన్నారు అంది. అంటే ముందు ఫస్ట్ ఎలా ఉన్నారుతో మొదలు పెడితే బాగా మాట్లాడుతుంది కదా మొదలు పెడతాం మనం, అక్కడ మొదలవుతుంది మహాతల్లి.
అదే సేమ్ అండి, నాతో కూడా అలానే ఫస్ట్ చాలా ఒబీడియంట్ అనిపించింది అమ్మాయి, అసలు చూడగానే చాలా పద్ధతి.
తర్వాత మనం నమ్మిన తర్వాత
అండ్ అదే చెప్పాను కదా, ఒక మదర్లీ ఫీల్ లాగా ఉంటది అనమాట. ఈ రోజుల్లో ఎవరుంటారు ఆడవాళ్ళు?
పోన్లేండి పోన్లేండి, ఇప్పటికైనా మీరు బయటకు వచ్చారు. ఇంకా 2 రోజుల కిందట కలిసారు కదా, ఈ రోజు కలవకండి. ఇదంతా నేను అడిగా, నేను చెప్పకండి, చెప్పినా పర్లేదు, నాకేం భయం లేదు.
లేదు, నేను కలవడానికి నేను గుంటూరులో ఉన్నా, నేను ఎందుకు కలుస్తాను అసలు, నేను కలవను.
ఉత్తరే అన్నాను, ఉత్తరేనండి. నేను ప్రపంచంలో ఎవరికి భయపడను, నేను కామెడీ చేస్తున్నాను. కానీ ఒకటే అండి సీరియస్ మ్యాటర్, నేను ఊరికే మిమ్మల్ని నవ్వించడానికి, మీకు ధైర్యం ఇవ్వడానికి, మీరు బయటికి రావడానికి నేను మాట్లాడుతున్నా ఇట్లా, ఇంతే.
అసలు ఏమి కాదు అసలు. ఏమన్నా మీరు భయపడ్డారంటే మేము భయపడ్డట్టే. మీరు భయపడితే మేము భయపడ్డట్టేనండి.
నేను అస్సలు భయపడను బాబు, ఒకటే మాట, ఎవ్వరున్నా ఎవరు మీరు భయపడకూడదు, మీరు తప్పు చేయలేదు, భయపడకూడదు.
అసలు ఎందుకు భయపడాలి తప్పు చేయనప్పుడు?
అదే నేను మీతో చెప్పించాలనే ఈ మాట అన్నా.
నేను నా గురించి నేను ఎంతైనా ఇంకా, ఎందుకంటే నేను ఆల్రెడీ తెగించేసాను కదా. నువ్వు నన్ను ఎంతన్నా చెయ్యి, నన్ను ఎంతన్నా నాశనం చెయ్యి, నా ఫ్యామిలీని మాత్రం నువ్వు టచ్ చేయమాకనే కోరుకుంటాను నేను ఆ అమ్మాయిని ఎప్పుడు.
ఏం కాదు, మీరు ఆల్రెడీ ఇప్పుడు ప్రీతి ఎవ్వరు చేయరండి. మీరు భయపడినంతకాలం భయపెడతారండి.
నన్ను ఎలానో.
మీరు ఎప్పుడు ఎదురు తిరుగుతారో ఎవరు భయపెట్టలేరు, ఆమె కాదు ఎవరు చేయలేరు. ఇది తెలిసిందే మీకు. ఇంత పెద్ద స్టూడెంట్, ఐఐటి స్టూడెంట్, మీరు భయపడ్డం అన్నది చాలా ఫూలిష్ గా ఉంది. సో మీరు ఇమ్మీడియట్ గా ఇందులోంచి బయటకు వస్తే, నేనున్నాను కదా, నా పేరు చెప్పి భయపెట్టింది కదా, ఇప్పుడు నేనే మీకు ధైర్యం చెప్తున్నా, రండి నేను మాట్లాడతా, నేనే ఉంటా మీతో పక్కనే, మీరు రండి తప్పకుండా.
సరే, నేను కలుస్తానండి ఒకసారి, కలిసి మనం మాట్లాడుకున్న తర్వాత అప్పుడు నేను డిసైడ్ చేస్తాను.
షూర్ షూర్, మనం టీవీకి రండి, ఖచ్చితంగా మనం మాట్లాడదాం.
మనం టీవీ కాదు, మనం మామూలుగా కలుద్దాం అండి అక్కడ మామూలుగా కలిసి ఒకసారి స్టూడియోలో ఒకేసారి వాళ్ళు కెమెరాలు పెట్టేస్తారు, అలా కాదు. కొంచెం ఒకసారి మాట్లాడి నేను మీకు వివరంగా చెప్తాను ఎలా మాట్లాడాలి ఏంది అనేది ఒకసారి ప్రిపేర్ అయ్యి. నేను మీడియా పర్సన్ కాదు, నాకు అసలు అలా తెలియదు అనమాట.
మీకు తెలియకుండానే మాట్లాడేశారు అన్నీ మీరు.
అంటే ఇలానే మాట్లాడాలంటారా?
ఇంతే మాట్లాడాలి మీరు, ఇలాగే మాట్లాడాలి మీరు.
ఇంకా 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 దాని పేరు ఎత్తితే ఇంకా అలా వచ్చింది, అది ఇంకా తప్పదు. ఇంకా అది ఇంక ఎండ్ కార్డ్ అన్నప్పుడు నేను వద్దామని నేను ఉన్నాను. ఆల్రెడీ శేఖర్ బాబు గారితో నేను డే వన్ అదే ఆయన నాతో నాకు చేసినప్పుడు నేను చెప్పాను, ఏమండి మీరు ఈ ఆటలు ఎన్ని ఆడినా సరే అదే గెలిచిందండి చివరికి.
ఎవరు గెలుస్తారండి చూపిద్దామండి ఈసారి.
ఎందుకంటే నాకు ఇన్ఫ్లుయెన్స్ ఉండి,
అయ్యో సరేనండి చూద్దాం.
నాకు ఇన్ఫ్లుయెన్స్ ఉండి డబ్బు ఉండి అన్ని ఉండి కూడా నేను ఏమి పీకలేకపోయాను దాన్ని. అది అలా బ్లాక్ ఏందండి. నా గురించి ట్విట్టర్ లో పవన్ కళ్యాణ్ ని వీళ్ళందరినీ ట్యాగ్ చేసి ట్వీట్ పెట్టిందండి. నా పేరు మా డాడీ పేరు ఇలా, వాళ్ళ కొడుకుని వెనకేసుకొస్తున్నాడు, వాళ్ళ దగ్గర డబ్బు ఉందన్న అహంకారం, వాళ్ళు ఇలా చేస్తున్నారని.
మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోయారా? మీ ఫండ్ అంటే ఎవరైతే ఫండ్ ఇద్దాం అనుకున్న వాళ్ళంతా?
అదే నా ట్విట్టర్ లో ఉంటారు నా ఇన్వెస్టర్స్. తిట్టేలా వాళ్ళు సపోర్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు యుఎస్ వాళ్ళు, వాళ్ళంతా కొంచెం broad minded people. We wish you to better come out of this shit very soon and focus on our things అది ఇది అని చెప్పి వాళ్ళు అలా ఒక మంచిగా మాట్లాడారు. కానీ నువ్వు ఇలాంటి వాడు అని వాళ్ళు అసలు అలా ఆలోచించరు అనమాట. ఎందుకంటే వాళ్ళు నా మీద ఇన్వెస్ట్ చేశారు.
సరేలేండి, మీరు బెటర్, మీకు బెస్ట్ ఆఫ్ లక్.
వాళ్ళు
ఏం కాదు, మీకు అంతా మంచి జరుగుతుంది. మీరు బయటికి రండి, మేమందరం ఉంటాం, పక్కాగా మనం కలిసి ఫైట్ చేద్దాం. ఎందుకంటే ఇలాంటి డ్రగ్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అని మీ నోటితో ఏదైతే వచ్చిందో అదే నిజం. ఈ డ్రగ్స్ కోసం ఫైట్ చేద్దాం, డ్రగ్ పెడ్లర్స్ కోసం ఫైట్ చేద్దాం.
100%.
మీ అందరినీ ఏదైతే బ్లాక్ మ్యాజిక్ చేస్తున్న కొంతమంది కోసం, ఒక మాంత్రికురాల కోసం ఫైట్ చేద్దాం.
అదే అసలు అది చూడండి, తను తీసుకొచ్చింది, తను తీసుకొని వచ్చి మన దగ్గర పెట్టి ఫస్ట్ తను చేసిద్ది అనమాట. తను చూసినప్పుడు మనం ఓకే క్యాజువల్ అనుకుంటాం. మళ్ళీ తను మీరు కూడా చేయండి అని చెప్పి మనం చేస్తాము. అప్పుడు తను ఫొటోస్ వీడియోస్ తీసిద్ది మనల్ని తెలియకుండా.
అయ్యయ్యో.
అలాగా మనం ఏంటంటే లాక్కోలేక పిక్కోలేక చావాలి. అదేంది నువ్వు తెచ్చి నువ్వు చేయించాడు
సరే, మనం కలుద్దాం ఒకసారి, మనం కలిసి మాట్లాడదాం. ఓకే అండి,
మాట్లాడుకున్నప్పుడు మనం గో హెడ్ అవుదాం.
ఓకే అండి, ఓకే.